దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. దేవుడు ఈ యొక్క మాట ద్వారా మనందరితో మాట్లాడునుగాక. నిన్నటి కాల సమయంలో కూడా మనస్సును గూర్చినటువంటి మరి కొన్ని విషయాలను మనము చదువుకున్నాము, విన్నాము. మరి ఈ దినము కూడా మరి దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? మీరు ఒక మనస్సును కలిగి ఉండండి. ఏంటి ఆ మనస్సు అంటే క్రీస్తు యేసునకు కలిగి ఉన్నటువంటి మనస్సు. ఆయనకున్నటువంటి మంచి మనస్సు మనము ఎవ్వరి దగ్గర కూడా కనుగొనలేము. క్రైస్తవ జీవితంలో మనము ఎవ్వరిని మాదిరికరంగా పెట్టుకొని బ్రతకాలి అన్నా అది ఏమాత్రము కూడా కుదరని పని. ఎందుకంటే ఏ మానవుడు కూడా పరిపూర్ణుడు కాదు. ఏ మనిషి యొక్క మనస్సు కూడా పరిపూర్ణమైనది, పూర్తిగా మంచిది కానే కాదు. ప్రతి వారిలో లోపాలున్నాయి. మనము క్రైస్తవ జీవితంలో సంపూర్ణమైనటువంటి విశ్వాసంలో కావచ్చు, భక్తి జీవితంలో కావచ్చు, సంపూర్ణమైనటువంటి భక్తిని మనం చెయ్యాలి అంటే కేవలము యేసుక్రీస్తు యొక్క మనస్సును మాత్రమే మనము మాదిరిగా పెట్టుకొని బ్రతకాలి. సంఘము, ముఖ్యముగా సంఘము, క్రీస్తు కొరకు సిద్ధపడుతున్నటువంటి సంఘము ఏదైతే ఉందో ఇది క్రీస్తు యేసు మనస్సును కలిగి ఉంటే తప్ప రేపు దేవుని రాకడలో ఆయన పక్కన కూర్చునేటువంటి అధికారాన్ని పొందుకొనదు. కాబట్టి దేవుని రాకడలో ఎత్తబడాలి అన్నా, క్రైస్తవ జీవితంలో సరైనటువంటి భక్తిని మనము చేయాలి అన్నా మనము క్రీస్తు యేసునకు కలిగినటువంటి మంచి మనస్సును కలిగి ఉండాలి. మరి క్రీస్తు యొక్క మనస్సు ఏంటి అని ఆలోచన చేస్తే ఆయనది సాత్వికమైనటువంటి మనస్సు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాట, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అని చెప్తూ ఉన్నాడు. ఆయన మనస్సు సాత్వికమైనటువంటి మనస్సు. ఆ కొండ మీద ప్రసంగంలోకి వచ్చేసరికి ఆయన అంటున్నాడు కదా, సాత్వికులు ధన్యులు, వారు భూమిని స్వతంత్రించుకుందురు. భౌతికంగా చూసినట్లయితే సాత్వికమైనటువంటి మనస్సు ఎవరైతే కలిగి ఉంటారో వారు నిత్యముగా భూమిని స్వతంత్రించుకుంటారు. అంటే భూమి మీద ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా వారు స్వతంత్రించుకోగలుగుతారు. అది ఎటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితి అయినా, ప్రతికూలమైన మనుషులనైనా స్వతంత్రించుకోగలుగుతారు, దానిని స్వాధీనపరచుకోగలుగుతారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సాత్వికమైన వాడు గనుకనే ఆయనను హింసిస్తున్న వారిని కూడా ఆయన రక్షించగలిగాడు.
మానవులు మొదట మరి యేసుక్రీస్తు ప్రభువుని హింసించిన అటువంటి వారు కూడా యేసుక్రీస్తే గొప్ప దేవుడు అని తెలుసుకొని రక్షణ మార్గంలోనికి వచ్చి హింసి క్రైస్తవులను హింసించినటువంటి వారు సైతము దేవుని కొరకు, క్రీస్తు కొరకు ప్రాణము పెట్టేంత త్యాగము చేసేవారిగా మార్చబడ్డారు. అంటే దానికి గల కారణం ఏంటి? వారు క్రీస్తు స్వాధీనంలోనికి రావడానికి గల కారణం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు వారి యొక్క మనస్సు సాత్వికమైనటువంటి మనస్సు. మనం కూడా ఈ భూమి మీద ఉన్నప్పుడు సాత్వికమైనటువంటి మనస్సును కలిగి ఉండాలి. మనము సాత్వికమైన మనస్సును ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆటోమేటిక్గా అన్ని పరిస్థితులను కూడా దేవుడు మనకి స్వాధీనపరుస్తాడు. మన విరోధులను సహితము మనకి స్వాధీనపరుస్తాడు. ఈ యొక్క కొండ మీద ప్రసంగంలో యేసయ్య చెప్పినటువంటి మాట ఎవరికి చెప్పి ఉన్నారంటే, ఆయన ప్రసంగిస్తున్నప్పుడు శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, శిష్యులు ఉన్నారు, అనేక మంది ప్రజలు ఉన్నారు. అక్కడ ఆ మాట రాయబడినటువంటి ఉద్దేశము ఏంటి అని ఆలోచన చేస్తే, పరిసయ్యులు దీన మనసును కలిగిన వారు కాదు, పరిసయ్యులు సాత్వికమైన మనసు కలిగిన వారు కాదు, వారు హృదయ శుద్ధి కలిగిన వారు కానే కాదు, సమాధానపరిచేవారు అంతకంటే కాదు. ఈ యొక్క మాట యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి కొరకు పలికి ఉన్నారు అని చూసినట్లయితే ఆయన శిష్యులను గూర్చి పలికినటువంటి మాట, మీరు భూమిని భూలోకమును స్వతంత్రించుకుంటారు అని. వారితో మాత్రమే కాదు, ఎవరైతే మంచి మనసును కలిగి, దీన మనసును కలిగి, సాత్వికమైన మనసును కలిగి ఉంటారో వారందరికీ నేటికి కూడా ఆ వాగ్దానాన్ని ప్రభు నెరవేర్చుకుంటూ వస్తున్నారు. సహోదరులారా, మంచి మనసును కలిగి మనము బ్రతకాలి. అలా బ్రతికితే గొప్ప ఆశీర్వాదాలను మనము చూడగలుగుతాము అని పరిశుద్ధ గ్రంథము మనకి తెలియచేస్తూ ఉంది. అలా అంత మాత్రమే కాదు, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలను మనం చూసినట్లయితే, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది, ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. రెండు రకాల మనస్సులను మనుషుడు కలిగి ఉన్నాడు. ఒకటి శరీరానుసారమైనటువంటి మనస్సు. శరీరానుసారమైన మనస్సు కలిగినటువంటి వారు శరీరానుసారంగానే మాట్లాడుతూ ఉంటారు. వారు క్రైస్తవులే, దేవునిని అంగీకరించిన వారే, రక్షణ పొందిన వారే, బల్లలో పాలు పొందుతున్న వారే. కానీ వారు శరీరానుసారమైన మనసు కలిగిన వారు. వారు దేవుని వాక్యానికి లోబడరు, దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడరు. వారి మనస్సు వాత వేయబడిన మనసాక్షిని కలిగి ఉంటుంది కనుక వారు దేవునికి విరోధులుగా బ్రతుకుతున్నారట. అలాంటి మనస్సును ఏమాత్రము కూడా మనము కలిగి ఉండకూడదు, ఎందుకంటే అది దేవునికి అయిష్టమైనటువంటి మార్గము గనుక. మరి ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఎవరైతే ఆత్మానుసారంగా ఆలోచన చేస్తారో, ఆత్మానుసారంగా జీవించటానికి మంచి నిర్ణయాలను తీసుకుంటారో దేవుడు వారికి తండ్రి అయి ఉంటాడు. వారి యందు దేవుడు సంతోషిస్తాడు. ఇది క్రీస్తు మనస్సు. ఆత్మానుసారమైన మనస్సు గనుకనే ఆయన జీవము అని చెప్పుకున్నాడు. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. ఎందుకంటే ఎందుకు ఆయన జీవమై ఉన్నాడు అంటే ఆయన ఆత్మానుసారుడు గనక. ఆయన పిల్లలుగా పిలువబడుతున్న మనము కూడా ఆత్మానుసారమైన మనసును కలిగి ఉండాలి, దీన మనసును కలిగి ఉండాలి, సాత్వికమైన మనసును కలిగి ఉండాలి. యేసును మాత్రమే మనము మాదిరిగా పెట్టుకుని ముందుకు కొనసాగినప్పుడు ఈ యొక్క సాత్వికమైన మనసులో, దీన మనసులో, ఆత్మానుసారమైన మనసులో ఉన్న ప్రతి ఆశీర్వాదము కూడా మనకు కలుగుతుంది. అట్టి నిర్ణయాన్ని కలిగి మనము ముందుకు వెళదాము. ఈ యొక్క ప్రార్థనలో మీరు కూడా పాలిభాగస్తులు కండి. నేను మరలా చెప్తున్నాను, ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థనను వింటే దీవెన కలుగుతుంది, మన జీవితంలో మార్పు వస్తుంది అనేది ఏమాత్రము కూడా సత్యము కాదు. ఆ ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించాలి. మీరు మొదట దేవునితో మాట్లాడాలి. ఈ మాటలు మీకు అర్థమైనట్లయితే, ఈ మాటలు మిమ్మల్ని సంధించినట్లయితే మీరు కూడా నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించి మొదట మీ హృదయాన్ని, మీ మనస్సును దేవునికి అప్పగించండి. ఎటువంటి మనస్సునైనా ఆత్మానుసారమైన మనస్సుగాను, దీన మనస్సుగాను, సాత్వికమైన మనస్సుగాను ప్రభు మార్చగలడు. ఒకవేళ మీరు ఇట్టి మనసును కలిగిన వారైతే, మంచి మనస్సును కలిగిన వారైతే నిశ్చయముగా దానికి రావలసిన దీవెన ప్రతిఫలం దేవుడు అనుగ్రహించగలడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా నాతో కలిసి ప్రార్థన చేయండి. స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను స్వామి. ఈ సమయంలో ప్రభా, ఇంతవరకు నీ మాటలను మేము నాయన విన్నాము నాయన. ప్రభా, నా తండ్రి వాటి ప్రకారం జీవించటానికి మీరు మాకు కృప చూపించండి అయ్యా. నీవు ఏ మనస్సునైతే కలిగి ఉన్నావో ఆ మనస్సును మేము కూడా కలిగి అయ్యా జీవమును సమాధానమునై ఉన్నటువంటి నీ మార్గములోనికి వచ్చుటకు, దాని నుండి వచ్చే దీవెనను ఆశీర్వాదమును పొందుటకు మీరు కృప చూపించండి. మాలో ఉన్నటువంటి ప్రతి పాపమును కూడా తీసివేయండి. శరీరానుసారమైన మనస్సును తీసివేయండి. కోపముతో కూడిన మనస్సును తీసివేయండి. కుయుక్తితో కూడినటువంటి మనస్సును తీసివేయండి. ఈ మాటలను ఎందరైతే ఆలకించి దేవా అట్టి మంచి మనస్సాక్షి మాకు కావాలి అని కోరుకుంటున్నారో వారందరికీ కూడా నీ మనస్సును అనుగ్రహించండి నాయన. సాత్వికమైన మనస్సునివ్వండి నాయన, దీన మనస్సునివ్వండి నాయన. నయా నా తన ఆత్మానుసారంగా ఎలా నడవాలో మాకు నేర్పించండి. మాలో ఉన్న దోషములను పాపములను అన్నిటినీ క్షమించండి. ఆధ్యాత్మికంగా మమ్మలను బలపరచండి తండ్రి, నీకు వందనాలు నాయన. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తూ నాయన వారి సమస్యలను, ఇరుకులను, ఇబ్బందులను ఎందరైతే నీకు చెప్పి ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. నూతనమైన మార్గములను వారి కొరకు మీరు తెరవండి. వారి శత్రువులను వారికి మిత్రులుగా చేయండి నాయన. ప్రభా నాయన, నీవు సమస్తమును మాకు లోపరిచే దేవుడవు గనక నిన్ను మేము ఆశ్రయించి ఉంటగా ప్రభా, గొప్ప కార్యాన్ని జరిగించమని, ఈ మాటలు మాలో ఫలింపులోనికి వచ్చుటకు సహాయమును చేయండి. విన్న ప్రతి బిడ్డలో కూడా ఫలింపులోనికి వచ్చుటకు సహాయమును చేయండి. లోపములు లేని వారిగా నీ రాకడలో ఎత్తబడే గుంపులో మేమందరము ఉండటానికి సహాయమును చేయమని మా బంధువులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారందరినీ రక్షించుకోండి. అయ్యా నా తండ్రి నాయన, మమ్మల్ని ద్వేషిస్తున్న వారిని, మమ్మల్ని ప్రేమిస్తున్న వారిని అయ్యా అందరినీ కూడా రక్షించండి. అందరూ నీ ప్రేమను తెలుసుకుని నిన్ను వెంబడించే కృపను అనుగ్రహించమని అయ్యా ఈ యొక్క నా తండ్రి నాయన పరిచర్యలన్నిటినీ కూడా నీ నామములో మీరే హెచ్చించి అనేకుల యొద్దకు నాయన ఈ మాటలను నాయన మీరే నా తండ్రి పంపించి అనేకులను ధైర్యపరచమని, మీరే మహిమ ఘనత ప్రభావాలను పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.